ఒకప్పటి స్టార్ హీరోయిన్ నమితకు ఘోర అవమానం ఎదురైందట. పండుగ రోజున తన కుటుంబంతో కలిసి దేవాలయానికి వెళ్తే తనను దారుణంగా అవమానించారని namitha ఆవేదన వ్యక్తం చేశారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి చూస్తే, మధుర మీనాక్షి దేవాలయానికి కుటుంబ సభ్యులతో కలిసి సోమవారం కృష్ణాష్టమి సందర్భంగా namitha వెళ్లారు. కానీ అక్కడ సిబ్బంది మాత్రం ఆమెని లోపలికి రానియలేదు. తనకు స్టార్ ఇమేజ్ ఉన్నా సరే తనను ఇబ్బందికర ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెట్టారని namitha వీడియో విడుదల చేశారు. కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా కుటుంబంతో కలిసి మీనాక్షి అమ్మవారి దేవాలయానికి వెళ్లారన్నారు ఆమె. కానీ అక్కడ సిబ్బంది మాత్రం తనను దేవాలయంలోకి వెళ్లకుండా అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు సంబంధించిన ప్రూఫ్స్ చూపించాలని సిబ్బంది అడగడం తనను ఎంతగానో బాధ పెట్టింది అని namitha ఆవేదన వ్యక్తం చేశారు. తమిళనాడులో మాత్రమే కాకుండా దేశంలో ఉన్న ఎన్నో దేవాలయాలకు తాను వెళ్లా అని, వాళ్లకు చెప్పినా సరే వినే ప్రయత్నం చేయలేదని namitha ఆవేదన వ్యక్తం చేశారు. దేవాలయ సిబ్బందిపై తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆమె కోరారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనితో మధుర మీనాక్షి దేవాలయ సిబ్బంది స్పందించారు. నమితతో ఎవరూ అమర్యాదగా వ్యవహరించలేదని స్పష్టం చేశారు. ఆలయ నియమాల ప్రకారమే ఆమెతో మాట్లాడామని అన్నారు. తమకు పై అధికారులు చెప్పడంతోనే కొంత సమయం వేచి చూడాలని కోరినట్లుగా చెప్పారు namitha. ఆ తర్వాత ఆమెను దేవాలయానికి అనుమతించామని సిబ్బంది స్పష్టం చేశారు. ప్రస్తుతం namitha చెన్నైలో నివాసం ఉంటున్నారు. వివాహం తర్వాత పెద్దగా namitha సినిమాలపై ఆసక్తి చూపలేదు. తెలుగులో బిల్లా సినిమాతో ఆమెకు మంచి గుర్తింపు వచ్చింది. తమిళ సినిమాల్లో namitha కాస్త ఎక్కువగా కనిపించారు. ప్రస్తుతం కుటుంబంతో namitha ఎక్కువగా గడుపుతూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు.